నీ ముందు బంధువు ఎంతితో నీ మాయ తెలియకున్నామయ్యా, ఈ అడవి దారిలో చేయూతనీయవా, ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి మము చేరనీయవా, నీ పాద సన్నిధికి మము చేరనీయవా.
జై భవాని.
ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా?
వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమకూరాలని నారాయణుడిని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఈ రోజు అతి పవిత్రమైన విజయదశమి రోజును పురస్కరించుకొని స్వామివారికి అశేష
జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరిన కోరికలు తీర్చేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో dasara navaratri ఉత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయండి. అశేష భక్తిజనులు స్వామివారిని దర్శించుకుంటూ వారి కోరికలు నెరవేర్చేటువంటి పుణ్యతిథి ఏదైనా ఉందంటే అది విజయదశమి అండి. విజయదశమి అంటేనే విజయాలను ప్రాప్తించే దశమి అండి. అందుకనే వెంకటేశ్వర స్వామిని ఎవరైతే నమ్మి ఆరాధిస్తారో, భక్తి మార్గంలో ఎవరైతే జీవిస్తారో వారికి అన్నింటా విజయాలు, అన్నింటా సుఖాలు, సంతోషాలు కలుగుతాయండి. అలాంటి శ్రీమన్నారాయణ నామస్మరణ చేయడం కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. ఎందుకంటే నారాయణుని నామస్మరణ చేయాలన్నా పలకాలన్నా రాసి పెట్టింది ఉండాలండి. అలాంటి పుణ్యప్రదమైన నామాన్ని పలకడం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. జై శ్రీమన్నారాయణ.
రఘుకుల సోమ శరణమునీయవయా రామ కరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా రామ కరుణను చూపవయా. కౌశికు యాగము కాంచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. హరివిలు వేరిచి మురిపించి సీతను, హరివిలు వేరిచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణము నీయవయా రామ అరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా రామ కరుణను చూపవయా.
ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతియని చాటితివయ్యా. సుజనుల నమిచి సుజనుల బ్రోచిన, సుజనుల నమిచి సుజనీయవయా రామ కరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా రామ కరుణను చూపవయా. జయ జయ రామ జానకి రామ పావన రామ మేఘ శ్యామ. జయ జయ రామ రాజా రామ పావన రామ మేఘ శ్యామ. జయ జయ రామ జయ రామ రాజా రామ పావన రామ మేఘ శ్యామ. बोलो श्री रामचंद्र महाराज के, बोलो श्रीमन नारायण के, बोलो ఏడుకొండల వెంకటరమణ के. గోవిందా గోవిందా.
జై శ్రీమన్నారాయణ. చాలా అందంగా మొత్తానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మొత్తం భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో కాసేపు భక్తులందరూ లీనమైపోయారండి.
జై శ్రీమన్నారాయణ. కట్ల భువనేశ్వర స్వామి వారికి 51 రూపాయలు సమర్పిస్తున్నారు.
అలాంటి అద్భుతమైన గానం పాడినందుకు మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు.
అదేవిధంగా సిరిపుర పురుషోత్తం గారు 50 రూపాయలు, దండ Keshari గారు 500 రూపాయలు, మామిడిపల్లి లింగన్న గారు 11 రూపాయలు, కాదేర్ల భూమ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిరంతరం సేవ చేస్తున్నటువంటి పోలీస్ అధికారులకు కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. స్వామివారికి వచ్చి స్వామివారికి కంకణాలను సమర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
జై శ్రీమన్నారాయణ.
అదేవిధంగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. తెలుగు రాష్ట్రాల లోపల కీలకర గొప్పలలో దర్శించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి నెల పౌర్ణమి రోజు నాడు గరుడ సేవ అనే ఒక సదుద్దేశమైన సత్సంకల్పంతో స్వామివారి సేవను చేయుటకు.
ఓం నమో వెంకటేశాయ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విజయదశమి సందర్భంగా విశేష పూజాది కార్యక్రమాలు, అశేష భక్తజనులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నటువంటి సుందర దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయండి. నిజంగా శ్రీమన్నారాయణుని నామస్మరణ చేయాలంటే రాసి పెట్టి ఉండాలండి. ఆ స్వామి అనుగ్రహం ఉంటే గాని ఆ నామం పలికేటువంటి మహత్తర భాగ్యం మనకు దొరకదండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీమన్నారాయణుని నామస్మరణ మనందరం చేద్దాం. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మంగళ శాసనాలు మనందరం పొందుదాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద.